ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో 18,530 కోట్ల రూపాయల విలువైన మౌలిక సదుపాయాలు, పారిశ్రామిక అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. దరాంగ్ జిల్లాలో మంగళ్దోయిలో దరాంగ్ వైద్య కళాశాల, నర్సింగ్ కాలేజీ, జీఎన్ఎం పాఠశాలకు మోదీ శంకుస్థాపన చేశారు. బ్రహ్మపుత్ర నదిపై గౌహతిలోని నరేంగి, దరాంగ్లోని కుర్వాలను అనుసంధానించే కొత్త వంతెన నిర్మాణానికి మోదీ శంకుస్థాపన చేశారు. గౌహతి రింగ్ రోడ్ ప్రాజెక్టుకు కూడా మోదీ ప్రారంభిస్తారు. అనంతరం ప్రధానమంత్రి దేశంలోనే తొలిసారిగా వెదురు వినియోగంపై రూపొందించిన బయో రిఫైనరీ గోలాఘట్ జిల్లాలోని నుమాలిగర్లో ప్రారంభిస్తారు. అలాగే పాలీప్రొఫైలిన్ యూనిట్కు కూడా మోదీ శంకుస్థాపన చేస్తారు. అనంతరం ప్రధానమంత్రి జోర్హాట్ విమానాశ్రయం నుండి కోల్కతాకు బయలుదేరి వెళ్తారు. కాగా నిన్న సాయంత్రం ప్రధానమంత్రి మోదీ గౌహతిలో జరిగిన భారతరత్న ప్రముఖ సంగీత విద్వాంసుడు డాక్టర్ భూపేన్ హజారికా శతజయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ భూపేన్ హజారికా పాటలు దేశాన్ని ఏకం చేస్తూనే ఉన్నాయని అన్నారు. సంగీత దిగ్గజాల సృష్టి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావనను కలిగి ఉందని మోదీ చెప్పారు. దేశ ఆర్థికాభివృద్ధికి రైలు, రోడ్డు అనుసంధానం అవసరమని, కానీ దేశ ఐక్యతకు సాంస్కృతిక అనుసంధానం తప్పనిసరి అని ప్రధానమంత్రి చెప్పారు. ఈశాన్య ప్రాంత పురోగతి లేకుండా దేశ అభివృద్ధిని ఊహించలేమని మోదీ అన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి 100 రూపాయల స్మారక నాణెంను కూడా ఆవిష్కరించారు.
गंगा बहती हो क्यों? साथियों, भूपेन दा ने ऐसी अमर रचनाएं रची जो अपने स्वरों से भारत को जोड़ती रही, जो भारत की पीढ़ियों को झकझोरती रही। भूपेन दा सशरीर हमारे बीच नहीं रहे, लेकिन उनके गीत, उनके स्वर आज भी भारत की विकास यात्रा के साक्षी बन रहे हैं, उसे ऊर्जा दे रहे हैं।